నీకే ఆరాధనా, ఆరాధనా యేసయ్య. ఆరాధనా, ఓ ఆయు వధింపబడిన గొర్రె పిల్ల నీవు యోగ్యుడవు. వధింపబడిన గొర్రె పిల్ల నీవు యోగ్యుడవు. వధింపబడిన గొర్రె పిల్ల. Thank you Lord. వధింపబడిన గొర్రె
పిల్ల నీవు యోగ్యుడవు. మహిమయు ఘనతయు ప్రభావము నీకే. మహిమయు ఘనతయు స్తుతి స్తోత్రములు నీకే.
ఆరాధనా,
ఆరాధన
యేసయ్యకే.
యేసయ్యకే ఆరాధన.
ఆరాధనా,
ఆరాధన
ఆయుషంతా,
ఆయుషంతా ఆరాధన.
నీవు వధింపబడిన వాడవు, నీ రక్తమును ఇచ్చినావు, నీ కొరకు మమ్మును వేరుపరచావు. నీవు వధింపబడిన వాడవు, నీ రక్తమును ఇచ్చినావు, నీ కొరకు నన్ను వేరుపరచావు. మహిమయు
ఘనతయు ప్రభావము నీకే.
మనలను వేరుపరచిన యేసయ్యకే
పదవియు అధికారము
స్తుతి స్తోత్రములు నీకే. ఆరాధనా,
ఆరాధన
యేసయ్యకే
యేసయ్యకే
ఆరాధనా, ఆరాధనా,
ఆరాధన
ఆయుషంతా,
ఆయుషంతా
ఆరాధన. మనం ఇప్పుడు పాడుతున్న ఈ పాటకి ఒక ప్రత్యేకత ఉన్నది అని తెలుసా? ఏ ప్రత్యేకత? Can somebody say? ఇది మనం పరలోకములో పాడబోతున్న పాట. ఉందా బైబిల్లో? వారు ఒక పాట పాడిరి. ఏ పాట? వధింపబడిన గొర్రె పిల్ల, నీవు యోగ్యుడవు, మహిమయు ఘనతయు ప్రభావములు అధికారము నీకే. స్తోత్రం. ఎప్పుడు పాడారు తెలుసా? ఎవరునూ తెరచి చదువలేని ముద్రింపబడి ఉన్న ఆ డాక్యుమెంట్, ఆ దస్తావేజు. అంటే పరలోక రాజ్యములో boundary lines are fallen for me in pleasant places. సరిహద్దు వేయబడి నా కొరకని వేరుపరచబడిన పరలోక స్వాస్థ్యమును గురించి ఉన్న పుస్తకం అది తెరవటానికి యోగ్యుడై ఎవరునూ లేకుండా ఉండగా పత్మోస్ ద్వీపములో ఆమేన్ శరీరముగా ఉండి ఆత్మలో కొనిపోబడి పరలోక దర్శనం చూస్తున్న ఆ యోహాననే ప్రియ శిష్యునికి అయ్యో తెరవటానికి ఎవరు లేరా అని ఈయన బహుగా ఏడుస్తుంటే, నీవు ఏడవద్దు, దావీదునకు చిగురును యూదా గోత్రపు కొదమ సింహమైన వాడు ఈ ముద్రను విప్పుటకును దానిలో ఉన్నది చూచుటకును యోగ్యుడై ఉన్నారు అని చెప్పబడుతున్న ఒక మహాస్వరం వింటిని. అప్పుడు 24 పెద్దలను దూతల సమూహమును హల్లెలూయా హల్లెలూయా అక్కడ చేరి వచ్చిన వారందరూ కలిసి ఆయనకు నమస్కరించి వారు పాడుతున్న పాటయే, వధింపబడిన గొర్రె పిల్ల నీవు యోగ్యుడవు. Come on, come on, come on, come on, come on, come on, come on. Put your hands together, thank him. Hallelujah. ఆరాధన అక్కడ తక్కువ ఉన్నందున కాదు, స్తుతి స్తోత్రములు కొదువు ఉన్నందున కాదు, మనకు ఛాన్స్ దొరికింది ఆయనను ఆరాధించుటకు. హల్లెలూయా. కమ్ ఆన్, గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టి హల్లెలూయా హల్లెలూయా.
నేను కథ చెప్పటం లేదు. నెరవేరలేని, జరగలేని వాగ్దానమని చెప్పటానికి నేను రాజకీయ నాయకుడు కానండి. హలో, ఆయన రక్తం చేత ఆయన విమోచించినందున మనలను రాజులుగాను యాజకులుగాను చేసెను గనుక రాజుని అని నిశ్చయత ఉన్నందున బైబిల్లో ఉన్న జరగనై ఉన్న వాక్యమును మరలా పలుకుతూ చెప్తున్నాను, మనం ఈ పాట పాడబోచున్నాం. హల్లెలూయా. నేను ఆ ఏరియా నేను చదువుతుంటే నాకు ఈ రాగమే దేవుడిచ్చారు. మీరు చదువుతున్నప్పుడు మీకే రాగం దొరుకుతుందో నాకు తెలియదు. నాకు దొరికింది ఈ రాగం కనుక నేను ఈ రాగములో పాడుతున్నాను. హల్లెలూయా. నేను నమ్ముతున్నాను ఈ రాగములో కావచ్చు అక్కడ కూడా పాడుతున్నానని. నాకు తెలియదు ఆ రాగం ఏదో. ఆమేన్. ఒకప్పుడు మ్యూజిషియన్స్ నన్ను చూసి చెప్పిన మాటే, నీకు రాగం లేదు, తాళం లేదు, నీకు స్వరం లేదు. స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్. హలో, మనుషులకు పొరపాట్లు రావచ్చు, కానీ నా దేవునికి పొరపాటు రాదు. పొరపాటున కూడా పొరపాటు రాదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన పాడమన్నారు, నేను పాడటం మొదలు పెట్టాను. ఆయన రాయమన్నారు, నేను రాయటం మొదలు పెట్టాను. ఆయన రికార్డ్ చేయమన్నారు, నేను రికార్డ్ చేయటం మొదలు పెట్టాను. ఇప్పుడు అనేకులు పాడుతున్నారు. ఒకరోజు ట్రైన్లో ప్రయాణం చేసి వెళ్తున్నప్పుడు కొన్ని సంవత్సరాల క్రితమే కాశ్మీర్ నుండి కొందరు, ఆమేన్, కాశ్మీరీ టైపులోనే అప్పుడు కూడా వాళ్ళు డ్రెస్ వేసుకుని ట్రైన్లో కూర్చుని ఉన్నారు. స్తోత్రం. ఆమేన్. వాళ్ళు ఒక పాట పాడుతున్నారు. నేను చూసిన ఈ పాట నాకు తెలుసు ఈ పాట. అప్పుడు నేను అడిగాను, ఈ పాట మీకు ఎలా తెలుసు అని చెప్పారు. ఇది కేరళ నుండి మిషనరీగా ఆంధ్రకి వెళ్ళి పరిచర్య చేస్తున్నటువంటి జార్జ్ గారు రాశాడు. ఓ, కారణం అప్పుడు నా ఆల్బంలో నా ఫోటో లేదు, ఓన్లీ పేరు ఉంది. వాళ్ళకి అది దొరికింది. వాళ్ళు చెప్తున్నారు, మేము తెలుగు గ్యాదరింగ్లు ఇదే పాడుతాం, మేము మలయాళీసే కానీ తెలుగు గ్యాదరింగ్లో పాడి పాడి మాకు కూడా అలవాటు అయింది, అందుకు పాడుతున్నామన్నారు. నేను దిగిపోయే వరకు నేనే జార్జ్ అని చెప్పలే వాళ్ళకి. I thought let them sing. స్వరం లేదు, తాళం లేదు, రాగం లేదని ఎవరి గురించి చెప్పానో ఆ వ్యక్తిని పాటలు రాసేవానిగా చెప్పి చేసి ఆయన రచించిన పాటలు వేరే వాళ్ళ చేత పాడిస్తున్న దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా. నిన్ను నేను వెదగుచున్నానని, ఉమ్మైతాన్ నంబియుల్లేన్, నిన్నే నేను నమ్ముచున్నానని ఉన్న ఆ పాట మోర్ దాన్ 2 లక్షల మంది వ్యక్తులకు పోయి చేరింది కదా. దేవునికి మహిమ, దేవునికి మహిమ. హల్లెలూయా. He's a wonderful God. He's a wonderful God. మహిమయు ఘనతయు ప్రభావము నీకే, పదవియు అధికారము స్తుతి స్తోత్రము. ఓ మహిమయు ఘనతయు ప్రభావము నీకే, పదవియు అధికారము స్తుతి స్తోత్రము నీకే. మహిమయు ఘనతయు ప్రభావము నీకే, పదవియు అధికారము స్తుతి స్తోత్రము నీకే. మహిమయు ప్రభావము నీకే, పదవియు అధికారము స్తుతి స్తోత్రము నీకే. వధింపబడిన గొర్రె పిల్ల నీవు యోగ్యుడవు, వధింపబడిన గొర్రె పిల్ల నీవు యోగ్యుడవు, వధింపబడిన గొర్రె పిల్ల నీవు యోగ్యుడవు, వధింపబడిన గొర్రె పిల్ల నీవు యోగ్యుడవు. మహిమయు ఘనతయు ప్రభావము నీకే, పదవియు అధికారము స్తుతి స్తోత్రముల్ నీకే. మహిమయు ప్రభావముల్ నీకే, పదవియు
ఘనతయు అధికారము స్తుతి స్తోత్రములు నీకే.
ప్రతి వంశములో నుండి ప్రతి భాషలో నుండి నీ కొరకు మమ్మును కొనియున్నావు. ప్రతి వంశములో నుండి
ప్రతి భాషలో నుండి
నీ కొరకు నన్ను కొనియున్నావు. మహిమయు ఘనతయు ప్రభావము నీకే, పదవియు అధికారము స్తుతి స్తోత్రములు. మహిమయు ఘనతయు ప్రభావము నీకే, పదవియు అధికారము స్తుతి స్తోత్రము.
నీకే. ఆరాధన ఆరాధన యేసయ్యకే.
ఆరాధన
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 ఆయుషంతా
ఆరాధన.
వేరుపరచారు మనలను, రక్తమిచ్చి కొన్నారు. అంత మాత్రమేనా? మిగిలిన వారందరూ నాయకులుగా ఉండాలని తన వెంట వచ్చిన వారందరినీ తొక్కి వారు అధికార స్థానములోనికి వెళ్తారు. కానీ మనలను రాజులుగా చేసిన, యాజకులుగా చేసిన ఒకే ఒక నాయకుడే ఉన్నారు, ప్రభు అయిన యేసు. హల్లెలూయా. రాజుగా నన్ను చేసి యాజకునిగా నన్ను మార్చి నీ సాక్షిగా నన్ను నిలబెట్టావు. రాజుగా నన్ను యాజకునిగా నన్ను మార్చి నీ సాక్షిగా నన్ను నిలబెట్టావు.
చేసి
మహిమయు ఘనతయు ప్రభావము నీకే, పదవియు అధికారము స్తుతి స్తోత్రములు నీకే. మహిమయు ఘనతయు ప్రభావము నీకే, పదవియు అధికారము స్తుతి స్తోత్రములు నీకే. ఆరాధన ఆరాధన యేసయ్యకే. ఆరాధన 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 ఆయుషంతా ఆరాధన. వధింపబడిన గొర్రె పిల్ల నీవు యోగ్యుడవు. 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 మహిమయు ఘనతయు ప్రభావము నీకే, పదవియు అధికారము స్తుతి స్తోత్రము.
మహిమయు ఘనతయు ప్రభావము నీకే, పదవియు అధికారము
స్తుతి స్తోత్రములు నీకే.
వధింపబడిన గొర్రె పిల్ల నీవు యోగ్యుడవు. మహిమయు ఘనతయు ప్రభావము
నీకే.
వధింపబడిన గొర్రె పిల్ల నీవు యోగ్యుడవు, యోగ్యుడవు. వధింపబడిన గొర్రె పిల్ల నీవు యోగ్యుడవు, యోగ్యుడవు. వధింపబడిన గొర్రె పిల్ల నీవు యోగ్యుడవు, యోగ్యుడవు. వధింపబడిన గొర్రె పిల్ల
నీవు యోగ్యుడవు,
యోగ్యుడవు. మహిమయు ఘనతయు ప్రభావము నీకే, పదవియు అధికారము స్తుతి స్తోత్రము
నీకే.
మహిమయు ఘనతయు ప్రభావము
నీకే.
పదవియు అధికారము స్తుతి స్తోత్రము
నీకే.
మహిమయు ఘనతయు ప్రభావము నీకే. మహిమయు ఘనతయు ప్రభావము నీకే. మహిమయు ఘనతయు ప్రభావము నీకే. మహిమయు ఘనతయు ప్రభావము నీకే. మహిమయు ఘనతయు ప్రభావము నీకే. మహిమయు ఘనతయు ప్రభావము నీకే. మహిమయు ఘనతయు ప్రభావము నీకే. మహిమయు ఘనతయు ప్రభావము నీకే. మహిమయు ఘనతయు ప్రభావము నీకే. మహిమయు ఘనతయు ప్రభావము నీకే. యేసయ్యా. గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టి ఒకరోజు మనము ఆయనను కళ్ళారా చూచి ఆనందించబోతున్నాం. మనం నేరుగా చూసి ఆరాధించబోతున్నా. నేడు విశ్వాసముతో ఆరాధిస్తున్నాం, కానీ ఒకరోజు ఆయనను ముఖాముఖిగా చూసి మనం ఆరాధించబోతున్నాం. వధింపబడిన గొర్రె పిల్ల, నీవు యోగ్యుడు. ప్రతి వంశములో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి నీ కొరకని నీ మమ్మను వేరుపరచి నీ విలువైన రక్తమిచ్చి మమ్మను కొని ఉన్నా. తండ్రి అయిన దేవునికి మమ్మల్ని రాజులుగాను యాజకులుగాను నీవు చేసి ఉన్నావు. నీకే మహిమ, నీకే స్తుతి స్తోత్రములు. రెండు చేతులు పైకెత్తి నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం నెరవేరునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం నెరవేరునుగాక. ఎప్పుడు నీ సన్నిధికి చేరేదను నేను, ఎప్పుడు నా దప్పిగను తీర్చేదవు నీవు, తీర్చేదవు నీవు. అందరం కలిసి చేతులెత్తి నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం నెరవేరునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం నెరవేరునుగాక. యేసయ్యా, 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 నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం నెరవేరునుగాక, నీ చిత్తం నెరవేరునుగాక, నీ చిత్తమే నెరవేరునుగాక. స్తుతియు ఘనతయు మహిమయు ప్రభావము పదవియు అధికారము స్తోత్రము బలము ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకే ఎల్లప్పుడూ చేరునుగాక.